Hello guys, welcome back to Shiva Vibes. Devara ప్రభంజనం భయ్య. అసలు ఎన్టీఆర్ ఏ ముహూర్తాన devara సినిమా మొదలెట్టాడో కలెక్షన్లో వర్షం కురుస్తుంది, డిస్ట్రిబ్యూటర్లు లాభాల బాట పట్టారు. అసలు ఏ సినిమా కూడా రీసెంట్ టైంలో ఇంత లాభాలు ఘటించిందైతే ఏ ప్రొడ్యూసరు ఏ డిస్ట్రిబ్యూటర్ లేదని చెప్పాలి. ఆ రేంజ్ లో వసూళ్ళు వర్షం కురిపిస్తున్నాడు devara సినిమాతో అయితే. అసలు ఎక్కడ చూసినా centre to centre and village to village, theatre to theatre వసూల్లో వర్షం. ఫస్ట్ టైం ఇలా చూస్తున్నామని, డబ్బులు చూస్తున్నామని ఫస్ట్ టైం చాలా మంది డిస్ట్రిబ్యూటర్లు చెప్పడం జరుగుతుంది అనమాట. సో మొత్తానికైతే చాలా మంది థియేటర్ ఓనర్లు మేము ఇన్నాళ్ళకి వసూళ్ళ వర్షం చూస్తున్నాం భయ్యా, ఇలా ఇలాంటి డబ్బులు మనం చాలా ఏళ్ల తర్వాత చూస్తున్నాం మేము అని చాలా మంది చెప్పడం జరిగింది. అదే ఇప్పుడు నిజమయ్యేలాగా గుంటూరులో అయితే సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది భయ్యా. అసలు మామూలు కదనమాట. అసలు త్రిబుల్ ఆర్ తర్వాత ఏకంగా పది కోట్ల షేర్ అందుకున్న ఏకైక సినిమాగా devara నిలిచిపోయిందనమాట. అసలు ఇంతవరకు ఎన్నో పాన్ ఇండియా సినిమాలు రిలీజ్ అయ్యాయి, బట్ ఇప్పటి వరకు పది కోట్ల షేర్ దరిదాపుల్లో కాదు కదా, అసలు ఇంచుమించు అనే దగ్గర కూడా వెళ్ళలేదనమాట. బట్ devara మాత్రం అసలు మామూలు ర్యాంపేజ్ కాదు. పది కోట్ల షేర్ త్రిబుల్ ఆర్ తర్వాత పది కోట్ల షేర్ అందుకున్న సినిమాగా చరిత్ర సృష్టించింది. So first hero triple R తర్వాత అంటే ఇంకా త్రిబుల్ ఆర్ కూడా ఎన్టీఆర్దే, అండ్ దాని తర్వాత ఇప్పుడు devara కూడా ఎన్టీఆర్దే. సో మొత్తానికైతే ఏకైక హీరో పది కోట్ల షేర్ అందుకున్న ఏకైక హీరోగా నిలిచిపోయాడు అనమాట గుంటూరులో అయితే. అండ్ ఇప్పుడు నైజాంలో కూడా యాభై కోట్ల షేర్ అందుకున్న హీరోగా, సెకండ్ హీరోగా ఇక చరిత్ర సృష్టించేశాడు. ఇక ఫస్ట్ అయితే మన ప్రభాస్ మూడు సినిమాలతో ఉన్నాడు, ఏడు పాన్ ఇండియా సినిమాలు తీస్తే మూడు సినిమాలు యాభై కోట్ల షేర్ కూడా అనమాట. ఇక్కడ చూస్తే ఎన్టీఆర్ రెండు పాన్ ఇండియా సినిమాలు తీస్తే రెండు రెండు కూడా యాభై కోట్ల షేర్. మామూలు విషయం కాదు ఇదైతే, ర్యాంప్ ర్యాంప్ అంతే. ఈ రెండు చోట్ల కాదు, చాలా చోట్ల అయితే అస్సలు మామూలు వసూలు విషయం కాదు. అసలు ఎక్కడ చూసినా అసలు ర్యాంప్ ర్యాంప్ కేసీపీడి అని చెప్పాలి. అసలు ప్రతి చోట కూడా ఇప్పటి వరకు కూడా ఇప్పుడు నెక్స్ట్ ఈ సండే అయితే మామూలు కాదు ర్యాంపేజ్ అయితే ఒక రేంజ్ లో ర్యాంపేజ్ సృష్టించేశాడు. సో మొత్తానికైతే ఆకర్షన్స్ కూడా వచ్చేస్తున్నాయి తొందరలో అయితే. సో చూడాలి ఏ రేంజ్ లో ర్యాంపేజ్ క్రియేట్ చేస్తున్నాడో. సో మొత్తానికి ఇప్పటి వరకు అయితే కలెక్షన్స్ అయితే ఫోర్ థర్టీ నైన్ క్రోర్స్ అయితే క్రియేట్ చేస్తుంది భయ్యా. సో మొత్తానికైతే ఐదు వందల కోట్లకి చేరువగా రాబోతుంది. సో ఐదు వందల కోట్లు దాటిన లాంగ్ రన్ లో ఆశ్చర్యపోనక్కర్లే. సో మొత్తానికైతే ఈ రేంజ్, ఈ మిక్స్డ్ టాక్ తో ఈ రేంజ్ కలెక్షన్స్ బీభత్సం అంటే మామూలు విషయం కాదు. అస్సలు హిట్ టాక్ అన్న కనీసం రాలేదు, మిక్స్డ్ టాక్ తో సెన్సేషన్ మామూలు కాదు. సో మొత్తానికైతే ఏ సో మొత్తానికైతే devara సినిమాతో చాలా మంది డిస్ట్రిబ్యూటర్లు, థియేటర్ ఓనర్లు డబ్బులు చూడడంతో so N T R and N T R cinema unit అయితే మొత్తానికి హ్యాపీ భయ్యా. సో మొత్తానికి వాళ్ళే కాదు, థియేటర్ ఓనర్లు, థియేటర్లు కూడా థియేటర్లు కూడా కలకల్లాడాయి. సో మొత్తానికి ఇదే కావాలి మన తెలుగు సినిమాకి. సో ఇలాంటి సినిమాలే రావాలి, ఇలాంటి కలెక్షన్స్ మళ్ళీ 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 థియేటర్ ఓనర్స్ కి రావాలి, వాళ్ళు కూడా బతికిపోవాలి. సో మొత్తానికి మీకు ఎలా అనిపించింది గాయస్ ఈ సెన్సేషన్ చూస్తుంటే తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva. Bye.